హాయ్ అండి, welcome to Kala Kitchen Diaries. ఈరోజు మన కిచెన్లో మంచి రుచికరమైన మక్క గారెల రెసిపీని ఈ వీడియోలో మీతో పాటు షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్ మెథడ్లో వీటిని చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ మక్క గారెలు పండగ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ చేసుకుంటే మన టేస్ట్ని చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. నేనైతే ఇక్కడ రెండు మక్క కంకులు తీసుకున్నాను. ఇవి స్వీట్ కార్న్ కాదు, నాటు మక్క కంకులు అన్నమాట. రెండు తీసుకొని పొట్టు తీసి ఇలా మక్కలన్నీ ఒలుచుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కారం కోసం నేనైతే ఇక్కడ పండుమిరపకాయలు తీసుకున్నాను. పండుమిరపకాయలు లేకపోతే పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు మన టేస్ట్ బట్టి. పండుమిరపకాయలన్నీ శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక పదిహేను వరకు పొట్టు తీసిన ఎల్లుల్లిపాయలు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇవన్నీ కూడా వేసేసి గ్రైండ్ చేసి మంచి పేస్ట్ లాగా పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ పేస్ట్లో కలుపుదాము. ఈ మక్కపిండి అంతా రెడీ అయిపోయింది కదా. ఈ మక్కపిండిలోకి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఇదంతా కూడా ఉల్లిపాయ ఆకు, స్ప్రింగ్ ఆనియన్ ఉల్లిపాయ ఆకు దొరుకుతుంది మార్కెట్లో, నాకు ఫ్రెష్గా బాగా దొరికింది, అందుకనే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇదంతా కూడా సన్న ముక్కలుగా కట్ చేసి ఈ మక్క పిండిలో ఇలా అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇంతే, ఈ పిండికి ఎక్కువ మసాలాలు ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. ఈ ఉల్లిపాయ ఆకు మన మక్క గారెలకి చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా మక్క పిండి తీసుకొని ఒక కవర్కి కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇలా గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో గారెలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసుకుంటే మన మక్క గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఈ మక్కలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఎప్పుడైనా ఫ్రెష్గా దొరికినప్పుడు కంకులు తీసుకొని మనం ఇలా మక్క గారెలు చేసుకొని తింటే ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, గారెలన్నీ కూడా చాలా బాగా సాఫ్ట్ సాఫ్ట్గా అయినాయి. Thanks for watching.